దేశంలో మిగతా రాష్ట్రాల కన్నా ఏపీ రాజకీయాలు విచిత్రంగా నడుస్తుంటాయి. ఇక్కడి రాజకీయ నేతలు ఒకరిపై మరొకరు అలవోకగా బూతులు రువ్వుకుంటుండటంతో విస్మయం వ్యక్తమవుతోంది. ఈ క్రమంలో మాజీ రాష్ట్రపతి venkaiah naidu చేసిన వ్యాఖ్యలు కీలకంగా మారాయి. రాజకీయ నాయకులు స్థాయి మరిచి చౌకబారు మాటలు మాట్లాడకూడదని venkaiah naidu కోరారు. ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులు బూతులు మాట్లాడుతున్నారని, అలాంటి వారికి బూతుల ద్వారానే అంటే పోలింగ్ బూతులే సమాధానం చెప్పాలని సూచించారు. చదువు ఎంత ముఖ్యమో సంస్కారం కూడా అంతే ముఖ్యమని తెలిపారు. మాతృభాషను ఎవరూ మర్చిపోకూడదని అన్నారు. మాతృభాష మనకు కళ్ల లాంటిదని, పరాయి భాష కళ్లద్దాల లాంటిదని తెలిపారు. విలువలతో కూడిన విద్య ఉంటే విలువలతో కూడిన పౌరులు తయారవుతారని అన్నారు. కానీ నేటి కాలంలో అలాంటి విద్య తగ్గుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది మంచిది కాదని అన్నారు. విలువలతో కూడిన విద్యను అందించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పారు. గూగుల్ ఎప్పటికీ గురువును మించిపోలేదని venkaiah naidu అన్నారు. దేశ వారసత్వాన్ని కాపాడుకోవాలని కోరారు. భగవంతుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగితే మళ్లీ తనను విద్యార్థి దశకు తీసుకువెళ్లాలని కోరుకుంటానని తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు బూతులతో భ్రష్టు పట్టిన వేళ venkaiah naidu చేసిన వ్యాఖ్యలు కీలకంగా మారాయి.